అందరికీ అండి ఈరోజు మనం పంతొమ్మిది వందల అరవై నాలుగవ సంవత్సరంలోని చందమామ కథల పుస్తకంలోని సవతి తల్లి అనే కథ గురించి చెప్పుకుందాం ఈ కథ రచించింది ఆర్ శ్యామలరావు గారు ఒక ఊళ్ళో ఒక రైతు ఉండేవారు అతని భార్య ఒక మగబిడ్డను కని చనిపోయింది పిల్లవాడికి వెంకడు అని పేరు పెట్టారు పిల్లవాడి పెట్టుపోతలు చూసేటందుకు ఇంట్లో ఎవరూ లేకపోవటం చేత రైతు మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు రైతు రెండో భార్య పేరు బంగారి బంగారి వెంకడ్ని చాలా గారాభంగా పెంచింది ఇరుగు పొరుగు వాళ్ళు మాత్రం వెంకన్న చూసినప్పుడల్లా పాపం తల్లిలేని బిడ్డ ఎంత బాగా చూస్తే మాత్రం సవతి తల్లి సొంత తల్లి అవుతుందా అని అనేవారు ఈ మాట వెంకడు అనేకసార్లు విన్నాడు సవతి తల్లి అనే మాట అతడికి ఒక తిట్టులాగా వినిపించేది బంగారికి పిల్లలు పుట్టనే లేదు కొంతకాలం అయ్యాక రైతు జబ్బుపడి చనిపోయాడు కూడా అప్పుడు ఇరుగు పొరుగు వాళ్ళు వెంకన్ను చూసి పాపం వీడికి పుట్టినప్పటి నుంచి సవతి తల్లి బాధ కాస్త ప్రేమగా చూసుకోవటానికి తండ్రి ఉన్నాడు కదా అనుకుంటే ఆయన పోయాడు ఇక ఆ సవతి తల్లి ఇష్టమే ఇష్టం ఆవిడతో పాపం ఎట్లా వేగుతాడో అని అనుకునేవారు ఇటువంటి మాటలు విని విని వెంకడికి తన సవతి తల్లి పైన ఒక విధమైన అనుమానం ఏర్పడింది వాడేదన్నా విధవ పని చేస్తే బంగారి కోపడ్డప్పుడు అతనిలో ఉన్న అనుమానం కొంచెం దృఢమయ్యేది మళ్ళీ ఆమె ప్రేమగా చూసినప్పుడు తగ్గిపోయేది అందుచేత ఎవరైనా తన సవతి తల్లి గురించి ఆక్షేపణగా మాట్లాడితే అతడు మా చిన్నమ్మ నన్ను బాగానే చూస్తుంది అనేవాడు కాస్త అవుతున్నావుగా బాగా చూడకేం చేస్తుంది కానీ లోపల ఏమి కుట్ర చేస్తున్నదో కాస్త జాగ్రత్తగా ఉండు అని హెచ్చరించేవాళ్ళు పొరుగు వాళ్ళు ఇతరు ఇటువంటి మాటలు అన్నప్పుడు వెంకటి మనసులో మళ్ళీ అనుమాన పిశాచం తల ఎత్తేది సవతి తల్లులు పెట్టే కష్టాలను గురించి వివరాలు వినేటప్పుడు అతడి అనుమానం మరింత అయ్యేది అతడు తన సవతి తల్లిని ఒక కంట కనిపెడుతూ ఉండేవాడు బంగారి రోజూ దేవుడి దగ్గర దీపారాధన చేసి దండం పెట్టుకొని ఏదో గొనిగేది ఏమంటుందో వినాలనిపించి వెంకడు ఒకనాడు దగ్గరలోనే దాగి ఉండి తన పెన్నమ్మ చేసే ప్రార్థన విన్నాడు దేవుడా మా వెంకడిని చీమలాంటివాడిగాను ఆడదిలాంటివాడిగాను ఎప్పుడూ ఆకలి ఉండేలాంటివాడిగాను తాడులాంటివాడిగాను మట్టికుండలాంటివాడిగాను చెయ్యి అని బంగారి దేవుడికి దండం పెట్టుకుంటున్నది ఈ మాటలు వినగానే వెంకటి మనస్సు విరిగిపోయింది అతడికి తన చిన్నమ్మ అసలు స్వరూపం తెలిసినట్టయింది ఆమె తన మంచి కోరితే దేవుడికి అలా దన్నాలు పెడుతుందా చీమలు తాకితే చస్తాయి ఆడవాళ్ళు ఎందుకు పనికిరాని అసమర్థపు మనుషులు ఆకలితో అస్తమాను మాడేవాళ్ళు అడుక్కు తినేవాళ్ళు పశువులను కట్టడానికి తప్ప పనికిరానిది తాడు చిన్న దెబ్బకు చిల్లిపడేది మట్టికొండ తాను అలా బతకాలని తన చిన్నమ్మ దేవుణ్ణి వేడుకుంటున్నది ఇంకా చిన్నమ్మ మొహం చూసేదట్లా వెంకడు విరక్తి చెంది ఎవరికీ చెప్పకుండా ఇల్లు వదిలి దేశం మీద బయలుదేరాడు ఎటు పోతున్నది ఎక్కడికి పోతున్నది అతడికి తెలియదు ఆకలి వేసినప్పుడు ఏ ఇంటి ముందో నిలబడి అమ్మ అని అరిచేవాడు దొరికినది తినేవాడు నిద్ర వస్తే ఏ చెట్టు కిందో నిద్రపోయేవాడు ఇలా పోతూ ఒకనాటి సూర్యాస్తమయం వేళ అతడు ఒక అరణ్య ప్రాంతానికి చేరుకున్నాడు అక్కడ అతడికి ఒక ఏనుగు పడుకొని ఉండటం కనిపించింది ఎంతసేపటికి ఆ ఏనుగు కదలకపోయేసరికి అతడు దగ్గరగా వెళ్ళి అది చచ్చిన ఏనుగని తెలుసుకున్నాడు అతడు ఆ రాత్రి ఆ సమీపంలో ఉన్న కొండరాళ్లపైకి ఎక్కి అక్కడే పడుకొని నిద్రపోయాడు మర్నాడు వెంకట నిద్రలేవగానే అతడికి ఏనుగు కలేబరం కనబడింది కానీ అది కొద్దిగా జరిగినట్టు అతడికి తోచింది చచ్చిన ఏనుగు తానే కదలలేదు కదా అది ఎలా కదిలిందో తెలుసుకోవటానికి అతడు దగ్గరగా వెళ్ళి చూశాడు అనేక కోట్ల చీమలు ఆ ఏనుగు కలేబురాన్ని ఉన్న చోటు నుంచి లాగటానికి యత్నిస్తున్నాయి ఏనుగు శరీరం వాటి కృషి వల్ల అతి నింపాదిగా కదులుతున్నది ఇది చూసి వెంకటికి చీమల మీద వెనక ఉండిన తక్కువ భావం పోయి అవంటే గౌరవం ఏర్పడింది వెంకడు అక్కడి నుంచి బయలుదేరి పగలల్లా నడిచి చీకటి పడే వేళకు ఒక గ్రామం చేరాడు అక్కడ ఒక పూరి ఇంట బయట అరుగున్నది వెంకడు ఇంట్లోకి తొంగి చూశాడు లోపల ఒక రోగిష్టివాడు ఇద్దరు పిల్లలు ఉన్నారు ఆ రాత్రికి బయట అరుగుపైన పడుకోనిస్తారా నేను చాలా దూరం నుంచి వస్తున్నాను అన్నాడు వెంకడు రోగిష్టి మనిషి సరే అన్నాడు లోపల విన్న పిల్లలు ఆకలేస్తోంది నిద్ర వస్తోంది అమ్మ ఇంకా రాదేం అని మారం చేస్తున్నారు వస్తుంది కాస్త ఓపిక పట్టండి నాకు ఆకలిగానే ఉంది మరి అని తండ్రి పిల్లలను సముదాయిస్తున్నాడు కొంతసేపటికి ఆ పిల్లల తల్లి వచ్చింది అబ్బబ్బా ఎన్ని పనులు చేసినా ఇంకో పని చెబుతారు ఎంతకీ వదలరు అన్ని పనులు పూర్తి చేసి కూలీ తీసుకొని బియ్యం కొనుక్కొని వచ్చేసరికి ఈ సరిపోయింది అంటూ ఆమె వంట ప్రారంభించింది పిల్లలు ఆకలిని గోల చేస్తుంటే ఇదిగో అయిపోయింది రెండు నిమిషాలు అని వాళ్ళని ఊరుకోబెట్టింది వాళ్ళు కూడా శాంతించారు మరి కాసేపటికల్లా ఆమె పిల్లలకు అన్నం పెట్టింది భర్త తాగటానికి గెంజి ఇచ్చింది తాను తినటానికి వడ్డించుకున్నది అన్నట్టు బయటి అరుగు మీద కుర్రాడొకడు పడుకొని ఉన్నాడు దూరం నుంచి వస్తున్నట్ట అతడి సంగతి విచారించావా అన్నాడు భర్త అయ్యో నేను చూడనే లేదే అంటూ ఆమె దీపం తీసుకొని బయటకు వచ్చి అరుగు మీద వెంకన్నని చూసి ఎవరబ్బాయి కొంచెం అన్నం పెడతా తిని పడుకో అన్నది లోపల జరిగేదంతా ఆలకిస్తున్న వెంకడు నాకేమీ వద్దమ్మా మీరు భోంచేయండి అన్నాడు ఆమెతో అదేమిటి చోటగాని చోట ఉన్నవాడివి ఆకలితో ఎట్లా ఉంటావు సిగ్గుపడకుండా కొంచెం తిను అంటూ ఆమె వెంకడికి ఎంత అన్నము పులుసు తెచ్చిపెట్టింది అతడది తిని ఇన్ని నీళ్లు తాగాడు మర్నాడు ఉదయం ఆమె వెంకన్న వివరాలు అడిగింది అతడు నాకెవరూ లేరు ఊళ్ళు పట్టుకొని తిరుగుతున్నాను అన్నాడు అయితే నాలుగు రోజుల పాటు ఇక్కడే ఉండు నేను పనిచేసే వాళ్ళింట రేపు పెళ్ళి నాలుగైదు రోజులు మాతో పాటు నీకు కూడా మంచి భోజనం దొరుకుతుంది అన్నదామె వెంకటకి ఆమెను చూస్తుంటే తన చిన్నమ్మ జ్ఞాపకం వచ్చింది అతడికి ఆడవాళ్ళ సామర్థ్యం పైన గురి కూడా ఏర్పడింది ఈ మనిషి ఎవరింటనో ఒళ్ళు హోనమయ్యేటట్టు చాకరీ చేసి వచ్చి ఇంటి పని అంతా చూసుకుంటుంది ఆమె ఇంటికి వచ్చినదాకా రోగిష్టి భర్త పిల్లలు దిక్కులేని పక్షులల్లే ఉంటున్నారు ఆమె రాగానే ఇల్లంతా ఒక దారికి వచ్చేస్తుంది పెళ్లి జరిగింది వెంకడు నాలుగు రోజులు మితిమీరి తిన్నాడు అగ్నిమాంద్యం ఏర్పడి ఆరోగ్యం పాడైంది నాకు ఆకలి లేదు ఒంట్లో బాగాలేదు అన్నాడు వాడు ఇంటావిడతో ఆకలే ఆరోగ్యం నాయన ఆకలి లేకపోతే రోగం కాక మరేమిటి అన్నది ఆదుర్దా కనబరుస్తూ తనకు ఎప్పుడూ ఆకలిగా ఉండాలని పెన్నమ్మ ఎందుకు మొక్కుకున్నదో వెంకడికి అర్థమైంది తన పెన్నమ్మ గురించి ఈ మనిషికి చెప్పుకోవాలని వెంకడికి అనిపించింది అతడు చెప్పినదంతా విని ఓరి పిచ్చివాడా నీ పెన్నమ్మ పేరుకు తగ్గట్టు బంగారమే ఆమె మీద అనుమానపడి వచ్చేశావా వెంటనే ఇంటికి పో పాపం నీకోసం ఎంత బెంగపడిందో అన్నదామె వెంకడి ఎక్కడా ఆగకుండా నడిచి ఒకనాటి నడిరాత్రి తన ఇల్లు చేరుకున్నాడు సరిగ్గా అదే సమయంలో ఒక ఒక దొంగ తమ ఇంటికి కన్నం వేసి లోపలికి ప్రవేశిస్తూ ఉండటం అతడికి కనిపించింది అతడు కూడా అదే కన్నంలో నుంచి లోపల ప్రవేశించి దొంగను వెనక నుంచి గట్టిగా పట్టుకున్నాడు చిన్నమ్మ నేనే దీపం వెలిగించు అన్నాడు వాడు దొంగను పెడరక్కలు విరిచి పట్టుకొని బంగారి దీపం వెలిగించి దొంగను చూసి తాడొకటి తెచ్చి దొంగ చేతులను గట్టిగా కట్టింది ఇరుగు పరుగు వాళ్ళను లేపేసరికి వాళ్ళు దొంగను పట్టుకుపోయారు బంగారి తన కొడుకును మళ్ళీ చూసి ఆనంద భాష్పాలు రాల్చి చెప్పకుండా చేయకుండా ఎక్కడికి పోయావురా అని అడిగింది వెంకడు ఆమెతో జరిగినదంతా దాచకుండా చెప్పి చిన్నమ్మ నువ్వు దేవుడికి దండం పెట్టుకుంటూ నేను చీమలాగా ఆడదానిలాగా ఆకలిగా తాడులాగా ఉండాలని ఎందుకన్నావు అర్థమైంది కానీ మట్టికుండలాగా ఉండాలని ఎందుకన్నావు అని అడిగాడు నాయన కుండ భద్రంగా వాడుకుంటే ఎంతకాలమైనా ఉపయోగపడుతుంది ఎన్నో విధాల ఉపయోగపడుతుంది అనేక పనులకు ఇత్తడి వెండి బంగారు బిందుల కన్నా కూడా కుండ శ్రేష్టం ఎంత భేదవాళ్ళకైనా అది అందుబాటులో ఉంటుంది అన్నది బంగారి ఈ మాటలు విని వెంకడు తృప్తిపడ్డాడు ధన్యవాదాలు